హౌస్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నమస్తే రమగారు నమస్తే జయ రమ్ గారు మనము శరన్నవరాత్రుల స్పెషల్ ఎపిసోడ్స్ చేస్తా ఉన్నాం ఇక రెండవ రోజు ఈ రోజు యొక్క విశిష్టత ఒకసారి మాట్లాడుకుంది రెండవ రోజు శుద్ధ విద్య ఈ రోజున అమ్మవారిని గాయత్రి దేవి అలంకారంలో వెల్లయిస్తారు గాయత్రి మనం గాయత్రి అనగానే ఇప్పుడు ఇదివరకటి కాలంలో గాయత్రి ఎవరికీ తెలియదు రహస్య మంత్రం ప్రత్యేకంగా గాయత్రి ఉపాసన అంటే కొంతమందే చేయాలన్న నియమము పద్ధతి ఒక కట్టుబాటులాగా ఉండేది నియమం కూడా ఉండేది నియమమే చేయాలి నియమమే ఎందుకంటే గాయత్రి ఉపాస్య దేవత ప్రత్యేకంగా ఆమెను ఉపాసించవలసిన దేవత ఇరవై నాలుగు అక్షరాల మంత్రము చాలా పవర్ఫుల్ చాలా శక్తినిస్తుంది ఒక అంటే మనం ఇలా కమ్యూనిటీ పరంగా మాట్లాడితే తప్పుతోస్తుందేమో కానీ పర్ఫెక్ట్ గా సరిగ్గా త్రికాల సంధ్యావందనాదులు చేసి గాయత్రిని ఉపాసించే బ్రాహ్మణుడు ఏ వాడకట్టులో ఉంటే ఆ వాడకట్టులో అనారోగ్యాలు అకాల మరణాలు ఉండవని శాస్త్రం అబ్బా ఎంత అద్భుతం కదండి ఇక్కడ ఏం ఉండదు అలాంటి వాడు ఒకడున్నా చాలు కథక పద్యాలున్నాయా వాడు వైద్యుడు నెప్పుడు ఎడతెగక పారు పారు నేరును ద్విజుడును చొప్పడిన యూరనుండము నట్టి యూరు చొరకము సుమతి ఎక్కడైతే అప్పిచ్చేవాడు వైద్యుడు ఎప్పుడూ ప్రవహించే ఏరు ద్విజుడు బ్రాహ్మణుడు ఉన్న ఊరికి వెళ్ళు లేకపోతే ఆ ఊర్లో వెళ్ళకు అని చెప్పారు శతకకారుడు చెప్పాడు ద్విజుడు ఇలా ద్విజుడు అంటే బ్రాహ్మడు అంటే ఊరికే మేము బ్రాహ్మిన్స్ అని చెప్పేవాళ్ళు కాదు ద్విజుడు సార్లు పుట్టినవాడు అంటే వాడికి యజ్ఞోపవీతం ఉండాలి ఆ బ్రాహ్మణుడికి ఆ యజ్ఞోపవీతానికి అనుసంధాన దేవత అయిన సంధ్యాదేవత గాయత్రిని ఉపాసించాలి అది అతను గాయత్రి ఉపాసన గనక చేస్తే అసలు ఆ బ్రహ్మవర్చస్సే వేరు మూడు పూట్ల త్రికాలము సహస్ర గాయత్రి చేసే వాళ్ళ వెలుగే వేరుగా ఉంటుంది అలాంటి వాళ్ళు ఉన్న వాడకట్లో వాళ్ళు అందరు ఆరోగ్యంగా ఉంటారు చనిపోక తప్పదు కదా జయ అంతే కదా మరణము శాశ్వతమైంది అనివార్యమైంది అది తప్పదు అకాల మరణాలు అవి ఉండవు ఎవరు చేస్తారో వాళ్ళకి కూడా ఇప్పుడు పూర్వకర్మానుభవం ఎంతో కొంత మనం అనుభవిస్తాం అది తప్పదు వాళ్ళకైనా ఉపాసించే వాడికైనా చుట్టుపక్కల వాళ్ళకైనా కానీ ఆ కాలంగా ముంచుకొచ్చేవి అలాంటి వాళ్ళ మొహం చూస్తే పోయేది ఇదివరకటి కాలంలో మనకి నియమం తప్పటం అనేది ఒక విధానంగా అయింది కలికాలంలో ఉన్నాం కదా మనం ఇక ఏ నియమం తప్పినా గాయత్రి అంత పవర్ఫుల్ దేవత ఈ గాయత్రిని ఎలా ఉపాసిస్తాము సూర్యుడితో పాటు ఉపాసన చేస్తారు సూర్యోపాసన లాగానే గాయత్రి ఉపాసన సూర్యుడికి ఎదురుకుండా ఉండి చేయటమే త్రికాలాల్లో చేయటం అంటే సూర్యోదయము మధ్యాహ్నము సూర్యుడు మధ్యం దిన మార్తాడుగా ఉన్నప్పుడు సూర్యుడు అస్తమించే సమయంలోను ఈ మూడు కాలాల్లోనూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము గాయత్రి చెప్పుకోవటము ఈ రెండు అనుసంధానంగా ఉంటాయి కలిసి ఉండేవన్నమాట ఇప్పటికీ మనకి ఇంకా గాయత్రి చెప్పేవాళ్ళు ఉన్నారు ద్విజులు ఉన్నారు కాబట్టి కలియుగా అంత అంత తొందరలో లేదు ఇంకా సమయం ఉంది వాళ్ళు తగ్గిపోతుంటే మన సమయం తగ్గి తగ్గిపోతుంది దీన్ని గౌరవించాలి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశ్నించవద్దు మన ప్రశ్నల్ని మించిన సమాధానం ఉంది అక్కడ మనకు తెలీదు అది చెప్పినా మనకు అర్థం కాదు అంతే అందుకని చెప్పేలాగా ఏ ప్రశ్న వేయకుండా గాయత్రిని గౌరవించాలి ఈవిడే ఐదు ముఖాలతో ఉంటుంది అమ్మవారు ముక్త విద్రుమ హేమ నీల ధవళ ఛాయలు అని చెప్తారు ముక్త విద్రుమం ముక్త అంటే ముత్యం విద్రుమం అంటే ఎరుపు ముత్యం అంటే తెలుపు కదా ఆ విద్రుమ హేమ నీల ధవళ హేమ అంటే బంగారపు రంగు నీలం అంటే నల్లము లేదా నలుపు కలిసిన నీలం అనుకుందాం ముదురు రంగు ధవళము ఇది తెలుపు ముత్యపు తెలుపు వేరు ఇది వేరు ఇలా ఐదు రంగుల్లో ఉండే ముఖాలు ఐదు ముఖాలు కలిగి ఉంటుంది గాయత్రిని ఉపాధి ఉపాసించిన వాడికి తిరిగే లేదు ఆ ఉపాస్య దేవత అయిన గాయత్రిని రెండో రోజు దైవంగా అలంకారం చేస్తారు ఇంచుమించు మన వైపు అన్ని దేవాలయాల్లోనూ గాయత్రి దేవే కనపడుతుంది పంచముఖిగా కనిపిస్తుంది ఓ ఇప్పుడు మనం ఎట్లా చూస్తామంటే మా బ్యాక్ చేస్తున్నా సరే గాయత్రి మంత్రం వినపడుతుంది ఫోన్ రింగ్ టోన్లు గాయత్రి మంత్రమే తర్వాత ఇంటి కాలింగ్ బెల్స్ గాయత్రి మంత్రమే పిల్లలకి గాయత్రి మంత్రం నేర్పిస్తారు వాకింగ్ చేసేటప్పుడు కూడా మనం గాయత్రి మంత్రాన్ని వింటూ ఉంటాయి ఎవరికైనా ఫోన్ వచ్చిందనుకో రింగ్ టోన్ కూడా గాయత్రి మంత్రమే ఉంటుంది అదేమంత అడ్వైజబుల్ కాదేమో అని అనిపిస్తుంది ఇప్పుడు మంత్రము పూర్తిగా వెళ్ళాలి అది మధ్యలోనే కట్ చేస్తాం మనం అది తప్పు తర్వాత దాన్ని ఇలా చేయకూడదు ఒక పవర్ఫుల్ మంత్రాన్ని శక్తివంతమైన దాన్ని అంత శక్తి తీసుకోవాలి కదా మనము అరకొరగా ఎందుకు చేయాలి అంతేగా ఏమో అది చేయకూడదేమో అనిపిస్తుంది ఇక ఎవరి ఇది వాళ్ళది అయినప్పటికీ కూడా గాయత్రి మంత్రం ఉపదేశించడం నేర్పించడం ఇప్పుడు నేర్పటం వేరు ఉపదేశం వేరు ఈ డిఫరెన్స్ ఒకటి ఉంది కదా అవునండి ఇది కొంచెం తెలుసుకోవాలి మనం ఈ గాయత్రిని ఇంత ప్రత్యేకమైన కథ చెప్తారంటే గాయత్రి ఆ పూర్వం అంట అరుణుడని ఒక రాక్షసుడు ఉండేవాడు అతను త్రికాల పరుడు మూడు పూట్ల మూడు పూట్ల సంధ్యావందనం చేసి సహస్ర గాయత్రి లక్ష గాయత్రి కూడా చేసేవాడు రోజుకి అతను విపరీతంగా బల సంపన్నుడుగా అయ్యాడు బ్రహ్మవర ప్రసాదం లభించింది అతనికి రమగారు మీ మాట కడ్డొస్తుందని అనుకోవద్దు నాకు ఎప్పుడూ ఒక చిన్న అనుమానం ఉంటుందండి రాక్షసులు వాళ్ళ అంటే రాక్షస దేవతలు ఉండరా మన దేవతల్ని ఎందుకు పూజిస్తారు కొలుస్తారు ఇట్లా అంటే ఎడతెరిపి లేకుండా వారి అనుగ్రహం కోసం పూజా విధానం ఎందుకు ఫాలో అవుతారండి రాక్షసులు అంటే రాక్షసులకి వేరే దేవతలు ఉండరు రాక్షసులు అంటే అది ఏదో విచిత్రమైన జాతి కాదమ్మా వాళ్ళందరూ బ్రాహ్మణులే కశ్యప ప్రజాపతి సంతానమే బ్రహ్మ వల్ల జన్మించిన వాళ్ళు బ్రహ్మ సంతతి గుణాలు రాక్షస గుణం లాగేసుకోవాలి అంతా నేనే ఉండాలి ఆసురి ప్రవృత్తి అంటే అందుడు కొన్ని ఇప్పుడు మనమే ఉంటాం మనలో కొన్ని రాక్షస గుణాలు అంటే మనకు కోరలు కోరలు కొంగులు ఉన్నట్టు కాదు గుణం అలాంటిది ఉన్నట్టు వీళ్ళు కూడా అంతే ఇప్పుడు రావణాసురుడు ఆ శివభక్తుడు భక్తుడు పరమేశ్వరుని నేల మీదకి దింపేసిన వాడు అవును రుద్రమిని వాయించి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు ఆత్మలింగాన్ని పట్టుకెళ్ళగలిగిన ఘనుడు మరి ఇప్పుడు ఏదో అయితే ఎలా చేయగలిగాడు రాక్షసులు అసురులు అని మన దానవులు అని చెప్పే వీళ్ళందరూ కూడా బ్రహ్మ సంతానమే ఆయన బట్టి ఆ కశ్యప ప్రజాపతి దేవతలకి రాక్షసులకి కూడా తండ్రి వీళ్ళందరూ ఒక జాతికి చెందిన వాళ్ళ ఇందులో ఏమైంది ఇంకా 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 వాళ్ళు తపస్సులు మానేసి క్రూరత్వపు లోపల ఒక ప్రవృత్తి తలెత్తుతోంది ఇంకా క్రూరతనే అనుసరించి వెళ్ళారనుకో వాళ్ళు మెల్లిగా తరాల వెంబడి ముందుకెళ్లేసరికి క్రూరత్వమే మిగులుతుంది కానీ వాళ్ళల్లో తపస్సు సాధన భగవదారాధన మిగల మిగలదు మిగలక చివరికి చిన్న చిన్న చివరి జాతులకు అలా ఏమవుతుంది మనకి కుక్కమూతి పిందెలు పుడతాయి అని చెప్తాం అట్లాగే వీళ్ళలో ఏంటంటే విపరీతమైన ప్రవృత్తి ఉన్న వాళ్ళు పుట్టారు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే సంతానం డిఎన్ఏ ఒకటే అదొకటే ఉంది అయితే అరుణుడు కథ చెప్తున్నా అరుణుడు తీవ్రమైన తపస్సు చేసి అతను ఎట్లాంటి వరం సంపాదించాడంటే నాకు మరణం వద్దు నో మరణం అని అడిగాడు బ్రహ్మదేవుడు ఒప్పుకోలే నాయన మరణం లేకుండా వరం కుదరదు మరణం అనివార్యం కావాలంటే నువ్వు ఇంకో కొన్ని వేల ఏళ్ళు బతకచ్చు వరం మార్చి అడగమంటే అయితే ద్విపాత్తులు చతుష్పాత్తుల వల్ల మరణం లేదు అని అడిగాడు మరణం లేకుండా వరం కావాలి ద్విపాతులు అంటే మనలాగా రెండు కాళ్ల మీద నడిచేవాడు చతుష్పాత్తులు అంటే జంతువులు నాలుగు నాలుగు కాళ్ల మీద నడిచే ఏ జంతువు వల్ల ఇప్పుడు ద్విపాతులతో మరణం లేదనుకో మనుషులతో లేదు లేదు అప్పుడు ఏ పులినో ఏ సింహాన్నో చేసి చంపేస్తారు అమ్మవారు చాలా సార్లు చేసింది అట్లా అవునండి కదా అందుకని ఏం చేశాడు ద్విపాతుల వల్ల మరణవద్దు చతుష్పాత్రుల వల్ల మరణం వద్దు నాకు ఈ రెండిటి వల్ల మరణం లేకుండా వరం ఇవ్వమని కోరుకున్నాడు కానీ ఇతన్ని ఎట్లా చంపాలో వీళ్ళకి తెలియలే అప్పుడు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్పాడంటే ఇతను గాయత్రి మంత్ర అనుష్ఠాన పరుడు గాయత్రి మానేస్తేనే వీడిని మీరు సంహరించగలరు అని చెప్పేసరికి వీళ్ళు బాగా ఆలోచించి నువ్వు మంత్రం చేస్తావు అది మానేయంటే వాడు ఎందుకు మాన్తాడు అదే నీ రా అంటే అసలు మా అంటే కదా బృహస్పతిని ప్రేరేపించి పంపించారట దేవతలు అప్పుడు బృహస్పతి వెళ్ళి సోదరా అని సంబోధిస్తే అరుణుడికి నచ్చల నువ్వు నేనేమో దేవతలకు శత్రువుని త్రిలోకాలు ముల్లోకాలు నేను జయించి నా చేతిలో పెట్టుకున్నా నువ్వేమో నా శత్రువుల నేను నేనెట్లా నీకు సోదరుణ్ణి అవుతానంటే అదేమిటి నాయన నువ్వు గాయత్రి మంత్ర పరుడి నేను గాయత్రి మంత్ర పరుడిని ఒకే మంత్రాన్ని అనుసంధానం చేసేవాళ్ళు ఒక్కో గురువు దగ్గర చెప్పుకున్నట్టు అంటే మనం ఏమయ్యాం సహాయులు సోదరులు అవుతారు సహజంగా కాబట్టి నువ్వు నేను సోదరులం నా వల్ల దేవతలందరూ కూడా నీకు సోదరులే గాని నేను నచ్చల దురహంకారంతో అరుణుడు ఏమనుకున్నాడంటే నా శత్రువులే కాకుండా నాకంటే బలహీనులు వీళ్ళు దేవతలు నాకు లొంగిపోయారు నన్ను నేను వాళ్ళని జయించానంటే ఏమిటర్థం నేను గొప్పవాణ్ణి వాళ్ళ తక్కువ మరి నాకంటే తక్కువ వాడు చేసే ఉపాసి దేవతను నేను ఎందుకు ఉపాసించాలి అని గాయత్రిని మానేశాడు ఓహో గాయత్రి ఎప్పుడైతే మానేడో బలహీన పడిపోయాడు దేశంలో ధర్మం బలహీనపడ్డానికి గాయత్రి మానేయటమే కారణం వ్యక్తి ఒకడి దగ్గర నుంచి బలహీనుడైపోయాడు ముల్లోకాలు జయించినవాడు ఒక్కసారిగా మరణానికి ఆసనుడైపోయాడు అర్థం ఏమిటర్థం గాయత్రితోటి మొత్తం పోయింది పోయేసరికల్లా వీళ్ళు ఏం చేశారు ఇప్పుడు అమ్మవారిని ప్రార్థించారు ఇతనికి ద్విపాత్తుల వల్ల చతుష్పాత్రుల వల్ల మరణం లేదు మేమందరం యుద్ధానికి వెళ్తాం ఇతన్ని ఎట్లా సంహరిస్తావో సంహరించు అందరూ దేవతలు భూమకమ్మడిగా ఇతని మీద పడ్డారు అప్పుడు అమ్మవారు వచ్చి ఇతన్ని భ్రామరీ శక్తితోటి సంహరించింది ఇతనికి చతుష్పాతులు ద్విపాతులు కాకుండా ఇంకేమున్నాయి మనకి ఇంకే వేరే కాళ్ళున్న జంతువులు లేవు అమ్మవారి దగ్గర ఉండేటువంటి భ్రమరము ఎన్ని కాళ్ళు ఉంటాయి దానికి ఆరు కాళ్ళు ఉంటాయి షట్పది అంటారు దాన్ని అవును షట్పదము అంటే భ్రమరం కొన్ని కోట్ల కొద్ది భ్రమరాలు వచ్చి ఇతన్ని సంహరించినాయి వాడు వరం ఎంత బాగా కోరుకున్నాడో చూడు రాక్షసుల వరాలన్నీ ఇలాంటి విచిత్రమైనవే హిరణ్య అడిగాడు నరుల వల్ల వానరుల వల్ల మరణం లేదు ఇలా కావాలి వాకిట్లో కావాలి బయట కావాలి ఇంట కావాలి అని అడిగాడు ఇన్ని రకాల మరణాలు లేవు ఇన్ని రకాల వరాలు ఎక్కడో చోట అడ్జస్ట్ అయ్యి చివరికి ఏం చేశారు నరసింహమూర్తి వచ్చాడు అంతే రావణాసురుడు అడిగాడు నరుల వల్ల వానరుల వల్ల మరణం వద్దు అని నరులు వానరులు కలిసి కలిసికట్టుగా వెళ్ళి రావణాసురుడిని సంహరించారు అలాగే అవుతాయి రాక్షసుల విపరీత వరాలన్నీ మనకి ఉపయోగపడేవే ఆ తర్వాత అమ్మవారు భ్రామరి స్వరూపంతో వెలసిందట ఇప్పుడు మనకి శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబికాదేవి ఆ శక్తి యొక్క అంశే అంటారు ఆమెని దగ్గర ఉండేటువంటి ఆ నాదమే భ్రామరిగా మరింత ఓంకారంలో ఒక రకమైన శబ్దం వస్తుంది అంటుంది అది మనం మీరు లోపల ఓంకారం చేసుకుని చూడండి అవునండి ఒక నిమిషం తర్వాత పెదలు మొహం అంతా తిమిరికిపోయిన వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది ఈ షట్పదము తిరుగుతుంటే ఆ వైబ్రేషన్ వస్తుంది ఆ వైబ్రేషన్ నుంచి పుట్టినవే ఇవి అవి వెళ్ళి సంహరించినాయి గాయత్రి అంత పవర్ఫుల్ ఆమె వల్లే ఈ భ్రామరి ఈ స్వరూపం భ్రామరి స్వరూపం వచ్చింది అయితే ఈ రోజున అమ్మవారికి కొబ్బరి అన్నం నివేదన చేస్తారు ఈవిడ ఎర్రటి రంగులు ఐదు ముఖాలు కనిపిస్తాయి కదా ఎర్రని వస్త్రధారణ చేస్తుంది అక్కడక్కడ కాషాయ వస్త్రధారణ కూడా మనకు చూపిస్తారు గాయత్రికి కాషాయ రిచ్ ఆరెంజ్ కలర్ గాని ఎరుపు మనం వేసుకున్న లాంటి ఎర్రటిదైనా వస్త్రాన్ని సమర్పించవచ్చు మందార పువ్వులు సమర్పించండి ఈ గాయత్రికి అష్టోత్రం చక్కగా దొరుకుతుంది ఒక ప్రార్థనా శ్లోకం కూడా చక్కగా చక్కటి శ్లోకాలు దొరుకుతాయి ఒక ప్రార్థనా శ్లోకం చేసుకోవటము కొబ్బరి అన్న నివేదన చేయటం దాంతో పాటుగా మనం రోజువారిడి పెడుతున్నట్టుగానే పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పు ఏమంటాం వడపప్పు వడపప్పు తర్వాత పానకాన్ని నివేదన చేసుకోవటం ఉదయకాలం చేయగలిగినంత సేవాకాలం చేసుకుని సాయంకాలం గనక మనం ఈ అమ్మవారిని పూర్తిగా ఆరాధన చేసుకోవచ్చు గాయత్రి ప్రత్యేకమైన స్వరూపంలో కనిపిస్తుంది ఈ ఐదు ముఖాలున్న స్వరూపంతో అమ్మవారిని ఉపాసన చేస్తే నమస్కారం చేసుకుంటే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది ముందు ఈవిడే సంధ్యా దేవత అవటం వల్ల మనకి మనుషులకి బద్ధకము అవి తగ్గుతాయి నియమ పాలన అవి ఏర్పడతాయి దానికోసం మనం ఈ అమ్మని ఆరాధించాలి రమ్మగారు శరణవరాత్రులు ఏ రోజుకు ఆ రోజే ప్రత్యేకం కదా అవును అత్యంత శక్తిగల రోజు అంటే ఏం చెప్పుకోవాలంటారు దుర్గాష్టమి చెప్పాలి అష్టమి అని అష్టమి అమ్మవారు ఆ రోజు జన్మించిందని చెప్తారు అష్టమి నాడు అంటే అప్పటిదాకా సాత్విక స్వరూపాల్లో కనపడుతున్న అమ్మ తీవ్ర రూపం దాల్చింది దుర్గా అష్టమి రోజు అష్టమి నాడు అక్కడి నుంచి చూడు అష్టమి నవమి నవమి నాడు పూర్తిగా అమ్మవారి ఒక విపరీతమైన స్వరూపంలోకి వచ్చేసింది ఇక ఇవన్నీ చూడు సాత్విక రూపాలు బాల గాయత్రి కాత్యాయని మహాలక్ష్మి సరస్వతి సాత్విక రూపాల్లో ఆమె ప్రయత్నం చేసింది ప్రయత్నం చేసింది సాత్విక రూపాలలో రాక్షసుల్ని సంహరించడానికి దుష్ట శిక్షణ చేయటానికి ప్రయత్నం చేసింది సాత్విక రూపంతో సాధ్యపడటం లేదు అని తెలిసిన కొందికి మనకి సరస్వతి స్వరూపం కూడా శుద్ధ సాత్విక స్వరూపంలాగా కనబడుతుంది కానీ నీల సరస్వతి స్వరూపంలోనే ఆవిడ శుంభని శుంభల్ని వధించిందని చెప్తారు మూలా నక్షత్రం మూలా నక్షత్రం అప్పుడే ఆవిడ జన్మ నక్షత్రము అదేను అప్పుడు అప్పటికే ఆవిడ రూపం మార్చుకుంది ఆ తర్వాత వచ్చేటువంటి చండీ స్వరూపం సప్తమి నాడు చండీ అష్టమి నాడు దుర్గ క్రమంగా చూడు దుర్గాకి వచ్చేసరికలా తీవ్రమైన స్వరూపం వచ్చేస్తుంది అంటే ఏమైనా సరే వీళ్ళని పూర్తిగా అణచాలంటే సంహరించాలి సంహరించాల్సిందే దానికోసమని ఇలాంటి సంహార శక్తిగా రూపొందాల్సిందేనని భావించి అక్కడికి స్వరూపం పూర్తిగా మార్చుకుంది మనం ఎక్కడ చూసినా పవర్ఫుల్ స్వరూపము శక్తి స్వరూపిణిగా కనపడుతుంది అంటే దుర్గా స్వరూపమే సంతోష్ గారు నమస్తే నమస్తే చెయ్యర్స్ డ్రెస్ బై సఖీ